ఓకే, ఇదేంటమ్మా ఇది?
10 20 10 26 26 సార్.
ఓకే,
అది మంచి కాంప్లెక్స్. డిఏపి బదులు ఇది వేసుకోవచ్చు అందరూ. ఇది సబ్సిడీ రేటే.
Okay sir, stock. Okay
దీని మీద కూడా దాదాపు ఎంత సబ్సిడీ వస్తుందండి దీని మీద? మీ కట్ట మీద రాసి ఉంటుంది sir. Government of India urea కట్టకి 2600 subsidy అండి సార్.
okay. సంబంధించి ఏదైతే పిఎస్సిస్ కాక ప్రైవేట్ది అన్నది కూడా ఇది కౌంట్, ప్రైవేట్ దాంట్లో ఇవన్నీ కౌంట్, ఇవన్నీ కౌంట్.
ప్రైవేట్ కౌంటర్ సార్, ఇది కూడా ప్రైవేటే సార్.
ఓకే, ఎంత ఉందండి ఇప్పుడు యూరియా కానీ డిఏపి కానీ?
యూరియా అయితే 1 టన్ ఉంది సార్.
1 టన్ డిఏపి అయిపోయింది.
డిఏపీ లేదు సార్, జీరో అయిపోయింది.
ఓకే, వస్తున్నారు ఫార్మర్స్ వస్తే యాజ్ it ఈజ్గా యూరియా ఇస్తున్నా.
మేడం ఏవో మేడం ఎలా అయితే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇస్తున్నాం సార్, ఇబ్బంది లేదు.
ఓకే, దీనికి అడిషనల్గా ఇతర మెటీరియల్, ఇతర ఫర్టిలైజర్స్ గుళికలని అవి ఇవి కూడా జాయిన్ చేయండి అని చెప్పేసి ఒక రూమర్,
అట్లనే లేదు సార్. ఫార్మర్కి ఇష్టమై తీసుకెళ్తేనే కానీ మేము బలవంతాన్ని ఇచ్చే పరిస్థితి అట్లయితే లేదు.
ప్రెషర్ పెట్టట్లేదు. ఓకే, అది కావాలి, ఎందుకంటే ఆ రూమర్ బాగా వస్తుంది, ఆ రకంగా కొనుక్కోమని ఎక్కడ కొన్ని చోట్ల ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ డిమాండ్ చేస్తున్నాయని చెప్పి కూడా ఉంది. మన దగ్గర ఏంటి ఆ పరిస్థితి?
మన దగ్గర ప్రాబ్లం లేదు.
లేదు లేదు. ఓకే, ఎట్లానా పేరేంది?
కనుమూరు రమణయ్య అండి, కనుమూరు.
ఎట్లా ఉన్నా, బాగున్నావా?
బాగున్నాను.
ఇప్పుడు నీకేం కావాలి ఇక్కడ?
నాకు యూరియా కావాలండి, 7 కట్టలు కావాలి.
యూరియా కావాలి. ఎంత కావాలి? 7 కట్టలు. 7 కట్టలు ఇవ్వటానికి రెడీ కదా, మనకి ఇబ్బంది లేదు.
అయితే లేదు
ఓకేనా? 7 కట్టలు ఇస్తారు, జాగ్రత్త తీసుకొని వెళ్ళు.
ఓకే అండి.
ఓకేనా?
సరే.
రైట్.
అంతకుముందు ఏమైనా అడిగావా ఎక్కడా కానీ ఎక్కడన్నా బయట?
ఇక్కడ అడిగి అక్కడికి వచ్చాను యూరియా కోసం, అందుకని ఇందాక అడిగితే లేదన్నాడు ఆయన.
ఇవ్వండి. ఎందుకు లేదంటున్నారు?
స్టాక్ లేదు సార్, మేము బయట ఉన్నాం.
ఓకే
మరి మన కౌంటర్లో మళ్ళీ ఇద్దామని చెప్పుకున్నాం.
ఓకే, ఇవ్వండి. ఇది కృత్రిమ కొరత ఉందని సృష్టిస్తున్నారు. తర్వాత ఎక్కడైనా బ్లాక్ అమ్ముతున్నా లేకపోతే ఏమన్నా తప్పిదాలు జరుగుతున్నా, ఇది కొనాలంటే వాటికి జతగా వేరే కొనాలంటే మాత్రం స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, వారిపై చర్యలు, విజిలెన్స్ ఇమ్మీడియట్గా పంపించి కేసులు కట్టాలి. జాగ్రత్తగా మానిటర్ చేయండి అమ్మా, ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ దగ్గరికి వెళ్దాం, చూద్దాం. పిఎస్సిస్లు కూడా ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ధైర్యంగా ఉండండి. మన ప్రభుత్వం, మన ప్రభుత్వం.
సరే.
అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయా? అన్నదాత సుఖీభవ డబ్బులు, వెరీ గుడ్, సంతోషంగా ఉన్నారు కదా, ఇబ్బంది లేదు.
సంతోషం.
7 కట్టలు ఇస్తారు. మళ్ళీ తర్వాత ఏం కావాలన్నా కానీ అంత స్టాక్ రెడీగా ఇక్కడి నుంచి వారంలో అన్నీ సర్దుకుంటాయి.
సరే అండి.
ఓకేనా? Right, thank you, thank you.
సరే.
Okay బాబు, జాగ్రత్త చూసుకోండి. Right, thank you. ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లో పడ్డాయి రైతుకి, కానీ దానికి పడ్డాయి డబ్బులు అనే ఆనందం కంటే ఎరువులు దొరకట్లేదనే బాధ ఎక్కువ ఉంది సార్.
అవును సార్. అదే సార్.
ఎరువులు దొరకట్లేదని బాధ ఉంది. సో మనం బాధ్యత కలిగిన ప్రభుత్వం కాబట్టి బాధ్యత వ్యవహరిస్తున్నాం. ప్రతి చోటకి వెళ్ళి ఎక్కడ కొరుతుంది, ఎక్కడ ఇబ్బంది పడుతుందో చూస్తున్నాం. ఇప్పుడు మీరు మాకు సపోర్ట్గా పామర్ కాన్స్టిట్యున్సీలు, ఎస్పెషల్లీ పామర్ మండలం, పైడిముక్కల, మొవ్వ, అటు వల్లూరు కానీ పార్పూడి కానీ అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. 80% రైతు వారీగా రైతాంగాన్ని నమ్ముకొని ఉన్న బీసీ ఎస్సీలు అత్యధికంగా ఉన్న కాన్స్టిట్యున్సీ మాది. దయచేసి ఒక్కసారి మీరు ఎప్పుడు రాగలరో చెప్పండి. ఒకసారి ఒక పర్యటన చేద్దాము, 5 మండలాలు ఒక విజిట్ చేద్దాం.
తప్పకుండా మీకు ఎలా ఇస్తాను సార్.
ఎందుకంటే చూడాలి, ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఉన్న ఏకైక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, 80% రైతు వారి డిపెండెంట్, అత్యధిక ఎస్సీ బీసీలు ఉన్న కాన్స్టిట్యున్సీ, అంతా టెనెంట్ ఫార్మర్స్ ఎక్కువ. సో బాధ్యతతో వ్యవహరిద్దాం, ఒక రెస్పాన్సిబిలిటీగా ఉన్నామనేది భరోసా, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. దయచేసి మీరు నెక్స్ట్ రేపా ఎల్లుండి ఎప్పుడు మీరు టైం ఇస్తే ఆ టైం నేను అవైలబుల్గా ఉంటాం, ఒకసారి రండి sir.
Sir.
Right, thank you, thank you.